Hi friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి ఆమ్ల రసంతో ఆడవాళ్ళకి చాలా ఉపయోగం అండి. అది ఏంటో ఒకసారి చూడండి. ఎర్రబట్ట, ఈ స్త్రీలకు ఎర్రబట్ట వ్యాధి, ఉసిరికాయల పొడి ఒక స్పూన్, తేనె ఒక స్పూన్ కలిపి 2 పూట్ల తింటూ ఉంటే ఎర్రబట్ట తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అలాగే స్త్రీలకు తెల్లబట్ట వ్యాధి, ఉసిరి వాటి కోసం ఏం చేయాలంటే ఉసిరిక పండ్లలోని ఉండే గింజలను దంచి పొడి చేసి సమంగా పటికి బెల్లం పొడి కలిపి 2 పూట్ల ఒక స్పూన్ మోతాదుగా మంచినీళ్ళలో తాగుతూ ఉంటే, మంచినీళ్ళలో కలిపి అది తాగుతూ ఉంటే తెల్లబట్ట తగ్గిపోతుంది, వైట్ డిశ్చార్జ్ కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బాగా ఉపయోగపడుతుంది, మర్చిపోకండి, ట్రై చేయండి. ఇది బామ్మల నాటి టిప్ అండి, మర్చిపోవద్దు. అలాగే మూత్రాశయంలో బాధలు, మంట, దురద అలా ఉంటాయి కదా, వాటికి ఏం చేయాలంటే ఉసిరికాయలపై బెరడు ఉంటుంది కదా, గింజ కాకుండా పై కండ మంచినీటితో బాగా మెత్తగా నూరి పొత్తి కడుపు పైన, మన పొట్ట పైన పొత్తి కడుపుకి పైన ఉంటుంది కదా, పొత్తి కడుపు కింద పట్టులాగా వేస్తుంటే, మనం పట్టులాగా వేస్తే అది ఎంత మందాన మూత్ర సంబంధిత బాధలు తగ్గిపోయి పొత్తి కడుపు అంతా చల్లగా అవుతుంది లోపల నుంచి. అలాగే కనుగుడ్లు, నుదురు, తలమాడు, కణతల నొప్పి వస్తుంది కదా, ఎక్కువగా ఆలోచించి ఏదైనా చదివినా ఎక్కువగా టెన్షన్ పెట్టుకున్న కణతల పోటు, మాడు మంట, కనుగుడ్లు వేడి వచ్చేసినట్టు ఉంటాయి కదా కళ్ళలో నుంచి, వాటికి ఒక మంచి టిప్ అండి. ఉసిరికాయల బెరడు, తిప్పతీగ ముక్కలు సమానంగా మంచినీటితో తలకు పట్టించి 2 గంటల తర్వాత తలస్నానం హెడ్ బాత్ చేసేసారనుకోండి, కళ్ళకు చాలా చల్లగా ఉంటాయి కళ్ళకి. అలాగే తలలో దుష్ట వేడి హరించిపోతుంది, కళ్ళకు చాలా చలవ. అలాగే మాడుపోటు, నుదురు ఉంటుంది కదా మన ఇక్కడ నుదురు, దురద, కణతల పోటు.